Hi hi friends, welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే సొరకాయ టమాటా చట్నీ అండి. చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సొరకాయ కర్రీ కన్నా సొరకాయ చట్నీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని పోపు వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, పప్పులు పప్పులు అంటే శనగపప్పు, పల్లీలు, మినపప్పు అంతేనండి. ఇవి చట్నీలో కొంచెం సైడ్కి ఇలా పప్పులు తగులుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటాయి. అందులో మా బాబుకి చాలా ఇష్టం పప్పులు వేయడం వల్ల. పప్పులు వేయకుండా మాత్రం చట్నీ జోలికే వెళ్ళరండి. ఇలా పప్పులు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి చట్నీ అనేది. ఎండుమిర్చి టూ తీసుకున్నాను, కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్నాను, కలర్ కోసం కొంచెం పసుపు, ఇంగువ, మెంతి పౌడర్ వేసుకుంటే ఇంకా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది పెప్పర్ పౌడరు. ఇలా గోలాక ఒక కటోర్లో తీసి పెట్టుకోవాలి. సపరేట్ ఇలా చేసేసుకున్నాక మళ్ళీ ఇదే కడాయిలో నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. వేసాక ఎండుమిర్చి నైన్ తీసుకున్నానండి, నైన్ తీసుకున్నాను. ఎండు కొబ్బరి అందులోనే వేసాను. ఎండు కొబ్బరి కొంచెం లైట్గా నూనెలో గోలితే బాగుంటుంది అనేసి ఇలా తీసుకున్నానండి. ఎండు కొబ్బరి అసలు గోలాల్సిన అవసరం లేదు, కానీ ఆయిల్లో వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుందని. ఇలా సొరకాయ వచ్చేసి పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నాను. టమాటా కూడా అంతేనండి, సన్నగా కట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, సొరకాయ కర్రీ కన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సొరకాయ చట్నీ చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా కొంచెం గోలాక పుదీనా వేసుకోండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ హెల్త్కి చాలా మంచిది కదండి పుదీనా, అందుకే వేసాను. ఇలా కొంచెం మూత రెండు నిమిషాలు మూత పెట్టి వస్తే మంచి గోలుతవి. తర్వాత ఇవి చల్లారినాక గ్రైండ్ చేసుకోవడమేనండి. ఫస్ట్ నేను ఇందులో అల్లం వేసాను, అల్లం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను, అందులోనే ఇది కూడా వేస్తున్నాను. కొంచెం చింతపండు జ్యూస్ వేసాను. ఇలా అయినాక పోపు కలుపుకుంటే అయిపోతుందండి. ఎంత బాగుంది కలర్గా, చాలా బాగుంది కదండి. Okay friends, thank you for watching. Please subscribe. Subscribe చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Please like and share.